నా పేరు డాక్టర్ సి.ఎల్ వెంకట్రావు. కొంతమందికి పాదాల వాపు వస్తుంది, చీలమండల దగ్గర వాపు వస్తుంది. ఈ వాపు ఒక్కాలుకు రావచ్చు, రెండు కాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ వాపును చూసి కొంతమంది ఆందోళన చెందుతుంటారు. దెబ్బ తగిలితే ఏదైనా వాపు వస్తుంది, ఏదైనా బరువు కాలు మీద పడినప్పుడు వాపు వస్తుంది, లేదు కాలు ఈ మడం మడత పడినప్పుడు అప్పుడు కూడా వాపు వస్తుంది. ఏదైనా దెబ్బ తగిలినప్పుడు వాపు వస్తే ఏం కాదులే ఏం కాదులే అని మాత్రం దాన్ని అలా వదిలేయద్దు. దెబ్బ తగిలిన తర్వాత ఎముక ఇరిగిందో లేదో మీకు తెలవదో, అందువల్ల వాపు వచ్చినా దెబ్బ తగలగానే వెంటనే వెళ్ళి కాలుకి ఎక్స్రే తీయించుకోండి. ఎందుకంటే మనం నొక్కితే తెలవదు, ఇరిగిందా లేదా ఎముక తెలవదు. అందువల్ల తప్పనిసరిగా పాదంపై ఏదైనా బరువు పడ్డా, ఏదైనా దెబ్బ తగిలినా ఎక్స్రే తప్పనిసరిగా తీయించుకోవడం ద్వారా దాన్ని ఇరిగి ఉంటే దానికి చికిత్స చేసుకోవచ్చు. దెబ్బలు తగలకుండా పాదాలు వాపు రావడానికి 10 రకాల కారణాలు ఉన్నాయి. మొట్టమొదటిది మందులు. కొన్ని రకాల మందులు వాడటం వల్ల వాపు వస్తుంది. మందుల్లో మొట్టమొదటిది బీపీ మందులు. కొన్ని రకాల బీపీ మందులు వాడే వాళ్ళకి వాపు రావచ్చు. ఆ బీపీ మందులు దేనివల్ల వాపు వస్తుందంటే ఆమ్లోడిపిన్, ఆమ్లో 5 అని ట్యాబ్లెట్ ఉంటుంది కదా, AMLO 5, దానివల్ల రావచ్చు. నిఫెడిపిన్, ఈ మందు వల్ల కూడా పాదం వాపు రావచ్చు. రెండు, షుగర్కు వాడే మందు, దాంట్లో కూడా పయోగ్లిటజోన్, ఈ మందు వాడటం వల్ల కూడా పాదాల వాపు రావచ్చు. మూడు, మానసిక సమస్యల వల్ల మందులు వాడుతుంటారు. డిప్రెషన్కి ఆ మందుల వల్ల కూడా కాళ్ళవాపు రావచ్చు. నాలుగు, గర్భనిరోధక మాత్రలు లేదా పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ HRT అని ఇస్తారు, వాళ్ళకు కూడా రావచ్చు. ఇక ఐదు, కొన్ని నొప్పి ట్యాబ్లెట్లు ఉన్నాయి. ఈ నొప్పి ట్యాబ్లెట్లు వాడిన వాళ్ళకు కూడా పాదాల వాపు రావచ్చు. ఆరు, స్టీరాయిడ్ మందులు. స్టీరాయిడ్ మందులు చర్మ వ్యాధులకు వాడతారు, మూత్రపిండాల వ్యాధులకు వాడతారు, ఊపిరితిత్తుల మందు జబ్బుకు వాడతారు, ఆస్తమాకు వాడతారు. రకరకాల అవసరాలకు స్టీరాయిడ్ మందులు వాడటం వల్ల కూడా పాదాల వాపు రావచ్చు.
ఎవరికైనా పాదాల వాపు వచ్చినప్పుడు బొటన వేలుతో నొక్కితే గుంట పడుతుంది. ఈ మందుల వల్ల వచ్చే వాపు గుంట పడుతుంది. పాదమే కాకుండా చీలమండలి పైన కొద్దిగా కాలు కూడా వాస్తుంది. కనుక మందులు మార్చడం వల్ల వాపు తగ్గిపోతుంది. పాదాల వాపు వచ్చిన వాళ్ళు రాత్రిపూట ఎత్తు మీద పెట్టుకోవటం వల్ల తగ్గుతుంది. ఎత్తు మీద పెట్టమంటే ఒకటో రెండో దిళ్ళు పెడతారు. ఒక పాదం వాపు వస్తే ఆ పాదం కింద దిళ్ళు పెడతారు. నిద్రలో దిండి ఎక్కడికో వెళ్ళిపోతుంది, మళ్ళీ పాదం యథాతథ స్థితికి వస్తుంది. అందువల్ల పాదం ఒకటి కానీ రెండు కానీ వాపు ఉండి చక్కగా తగ్గడానికి ఏం చేయాలంటే మీరు ఒక పరుపు తీసుకుని చుట్టండి. పరుపును చుట్టి కాళ్ళ దగ్గర వేసి రెండు కాళ్ళు ఆ పరుపు మీద పెట్టండి. పరుపు అటు ఇటు పోదు. రెండు కాళ్ళు వాపు లేని కాళ్ళు కాళ్ళని పైన పెట్టినా నష్టం లేదు. రెండు కాళ్ళు ఆ విధంగా పెట్టడం వల్ల చక్కగా వాపు తగ్గిపోతుంది. ఇక రెండు వ్యారికోజ్ వీన్స్ అంటారు. కాళ్ళ మీద బ్లూ రంగులో వంకర్లు తిరిగి ఉంటాయి నరాలు. ఎక్కువగా నిలబడే వాళ్లకు ఈ వ్యారికోజ్ వీన్స్ అని వస్తాయి. పోలీసు కానిస్టేబుళ్ళు, నర్సులు, సెక్యూరిటీ గార్డులు ఇలాంటి వాళ్ళు ఎక్కువసేపు నిలబడటం వల్ల ఈ వ్యారికోజ్ వీన్స్ అని ఈ నరాలు రెండు పక్కల ఉబ్బొచ్చు, లేదు ఒక పక్క ఉబ్బొచ్చు. కొంతమందికి నరాలు ఉబ్బి పుండు ఏర్పడుతుంది. చీలమండల దగ్గర చర్మం నల్లగా అయిపోయి గోకినప్పుడు అక్కడ పుండు ఏర్పడుతుంది. ఈ వ్యారికోజ్ వీన్స్ ఉన్నవాళ్ళు స్టాకింగ్ వాడటం వల్ల ఉపశమనం లభిస్తుంది. రాత్రిపూట రెండు కాళ్ళు ఎత్తి పెట్టుకోవాలి. లోపల తొడల్లోంచి పిక్కల్లోంచి ఒక సిర వెళ్తుంది. ఆ సిరలో ఫెమరల్ వీన్ అంటారు. అక్కడ రక్తం గడ్డలు కట్టడం వల్ల కూడా ఈ వ్యారికోజ్ వీన్స్ వచ్చే అవకాశం ఉంది. డాప్లర్ పరీక్ష చేయటము ద్వారా సిరల ఈ సమస్యను, వ్యారికోజ్ వీన్స్ని అధ్యయనం చేయవచ్చు. ఇక 3 ఫైలేరియా. ఫైలేరియా అనేది దోమపోటు వల్ల వస్తుంది. కోస్తా తీర ప్రాంతాల్లో ఉండే ఆ గ్రామాలు, పట్టణాల్లో ఉండే వాళ్ళకి ఇది ఎక్కువగా వస్తుంది. ఈ ఫైలేరియానే బోధకాలు అంటారు. బోధకాలు ప్రారంభంలో కాలు ఉబ్బటము, పాదం ఉబ్బటము, ఎర్రగా ఉండటము, ఎర్రటి చారలు రావటం, నొక్కితే గుంట పట్టడం, క్రమేణా కాలు లావైపోతుంది. బోధకాలు ఏర్పడిన తర్వాత నొక్కితే గుంట పడదు. ఈ బోధకాలకి ఈ కాలు సైజు పెరిగిపోయిన తర్వాత ప్లాస్టిక్ సర్జరీ చేయవలసిన అవసరం ఉంటుంది. 4, గర్భము ధరించిన తర్వాత కూడా పాదాల వాపు రావచ్చు. గర్భవతులకు బీపీ పెరిగే అవకాశం ఉంది. ఆ బీపీ పెరిగిన గర్భవతులకు కాళ్ళవాపులు అధికంగా వస్తాయి. ఈ కాళ్ళవాపులు వచ్చినప్పుడు ఉప్పు అధికంగా వాడకూడదు, ఉప్పు తగ్గించి వాడాలి. ఇక 5, గుండె జబ్బులు. గుండె కండరాల బలహీనత వల్ల, గుండె యొక్క పంపింగ్ కెపాసిటీ తగ్గటం వల్ల, గుండె పంపింగ్ కెపాసిటీని వైద్య పరిభాషలో EF, ejection fraction అంటారు. ఇది సాధారణంగా 70 ఉండాలి. కొంతమందికి బాగా గుండె బలహీనపడి 20 ఉంటుంది. ఈ గుండె బలహీనపడడానికి గల కారణం హార్ట్ అటాక్ వల్ల గుండె కండరం మరణించి జరగచ్చు, కవాటాలు దెబ్బతినటం వల్ల జరగచ్చు, పుట్టుకతోనే వంశపారంపర్యంగా కండరాల బలహీనత వల్ల అలా జరగచ్చు. కనుక గుండె పంపింగ్ కెపాసిటీ తగ్గటం వల్ల పాదాల వాపు వస్తుంది. ఇక 6, మూత్రపిండాల పనితీరు మందకొడిగా ఉన్నప్పుడు, మూత్ర విసర్జన సమర్థవంతంగా జరగనప్పుడు రక్తములో క్రియాటినిన్ అనేది పెరిగిపోతుంది. అది సాధారణంగా 1 మిల్లీగ్రామ్ ఉండాలి క్రియాటినిన్. అది 4-5 పెరిగినప్పుడు పాదాల వాపు వస్తుంది. ఈ పాదాల వాపుతో పాటు మూత్రపిండాల సమస్య ఉన్నప్పుడు ముఖం వాస్తుంది, పొట్టలో కూడా నీరు చేరే అవకాశం ఉంది. కిడ్నీ ఫెయిల్ అయినప్పుడు వివిధ కారణాల వల్ల తెల్ల గల్జేరు మొక్క నుంచి తయారు చేసిన ఒక ట్యాబ్లెట్ ఉంది. దాని పేరు పునర్నవ, PUNARNAVA. ఉదయం ఒక ట్యాబ్లెట్, రాత్రి ఒక ట్యాబ్లెట్ క్రమం తప్పకుండా వరుసగా 3 నెలలు వాడటం వల్ల క్రియాటినిన్ క్రమేణా తగ్గే గుణం ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో తెల్లగల్జేరు మొక్క గట్ల మీద ఉంటుంది, పొలాల్లో ఉంటుంది. దాన్ని తెచ్చి ఉండ చేసుకుని నవిలేస్తుంటారు. మూత్రపిండాల సమస్యకు సమర్థవంతంగా అది పనిచేస్తుంది. 7, కాలేయం దెబ్బతిన్నప్పుడు.
కళ్ళు, సారా, బీరు, బ్రాందీ, విస్కీ అధికంగా తాగటం వల్ల కాలేయం దెబ్బతింటుంది, కాలేయం గట్టిపడిపోతుంది, కాలేయం బుడిపెలు ఏర్పడతాయి, సిర్రోసిస్ అనే వ్యాధి వస్తుంది. ఆ సిర్రోసిస్ అనే వ్యాధి వచ్చినప్పుడు పాదాల వాపు ఉంటుంది, రెండు పక్కల కూడా వాస్తాయి. 8, థైరాయిడ్. మెడ ముందు భాగాన సీతాకోక చిలుక ఆకారం నుండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయనప్పుడు రక్తంలో T3, T4, TSH అనే రక్త పరీక్ష చేసినప్పుడు T3, T4 తగ్గటము, TSH పెరగటం జరుగుతుంది. అటువంటి సమయంలో ఎండోక్రైనాలజీ సూపర్ స్పెషలిస్ట్ని సంప్రదించి జీవితకాలం థైరాయిడ్ ట్యాబ్లెట్ వాడటం ద్వారా థైరాయిడ్ని సాధారణ స్థితికి తేవచ్చు. థైరాయిడ్ గ్రంథి లోపభూయిష్టంగా ఉన్నప్పుడు ఎవరైతే అయోడిన్ కలిగి ఉన్న ఉప్పును వాడరో వాళ్ళకి థైరాయిడ్ లోపం ఉండే అవకాశం ఉంది. కనుక మనం వాడే టేబుల్ సాల్ట్ తప్పనిసరిగా అయోడిన్ కలిగి ఉన్న ఉప్పును మాత్రమే వాడాలి. Annapurna iodise salt, Tata iodise సాల్ట్లో ఉప్పు ఉంటుంది. థైరాయిడ్ ట్యాబ్లెట్లు వాడటం ప్రారంభించిన తర్వాత వాపులు పోతాయి. ఇక 9, మనం బస్సు ప్రయాణం చేస్తాం. బస్సులో 10-12 గంటలు కూర్చుంటాం. మరుసటి రోజు ఇంటికి వచ్చినా కాళ్ళవాపులు ఉంటాయి. విమాన ప్రయాణం చేస్తాం, అమెరికా 18 గంటలు కూర్చోవాలి, అప్పుడు కూడా వాపు వస్తుంది, అదేం జబ్బు కాదు. అట్లాగే దీర్ఘకాలంగా ఎక్కువసేపు నిలబడి ఉన్నాం, ఎక్కువసేపు నిలబడి ఉన్నప్పుడు కూడా కాళ్ళవాపు వస్తుంది. ఇవి సహజ సిద్ధంగా జబ్బు లేకపోయినా వచ్చే వాపులు. ఇక 10, వ్యవసాయదారులు, వ్యవసాయ కూలీలు, కౌలు రైతులు, ఉపాధి హామీ కూలీలు వాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో పొలాల్లో పనిచేసేటప్పుడు ముళ్ళు గుచ్చుకుంటాయి, మేకులు గుచ్చుకుంటాయి, నత్తగుల్ల ముక్కలు, ఆలి చిప్ప ముక్కలు గుచ్చుకుంటాయి. ఆ గుచ్చుకోవటం వల్ల పాదం వాపు వచ్చే అవకాశం ఉంది. ఇదే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో తేళ్ళు కొట్టడం, పాము కరవటం లాంటివి ఉంటాయి. ఇలాంటివి జరిగినప్పుడు అక్కడ పాదము ఉబ్బటం, వాపు, ఎర్రగా అవటం, తీవ్రమైన నొప్పి, ఒళ్ళు నొప్పులు, జ్వరం వస్తుంది. ఇలా వాపుతో పాటు ఎర్రగా అవటము, ఒళ్ళు నొప్పులు, జ్వరము, ఇది అశ్రద్ధ చేయకూడదు. ఎప్పుడైతే ఎర్రదనం కనపడిందో అక్కడ ఇన్ఫెక్షన్ ఉంది, సూక్ష్మక్రిములు ఉన్నాయి, దానికి యాంటీబయాటిక్ మందులు వాడవలసిన అవసరం ఉంటుంది. కనుక పాదాల వాపు విభిన్న కారణాల వల్ల జరుగుతుంది. దీని గురించి భయపడద్దు, ఆందోళన చెందవద్దు.
డాక్టర్ను సంప్రదించి తగు సలహా సంప్రదింపులతో దాన్ని తగ్గించుకునే మార్గాన్ని అన్వేషించండి. 1-2 దిళ్లపై కాలు పెట్టి తగ్గలేదని ఆశించడం అత్యాశ అవుతుంది. పరుపు చుట్టేయండి. పరుపు చుట్టిన తర్వాత పైకి రెండు కాళ్ళు పెట్టండి. ఇంకా ఈ పాదాల వాపు గురించి, కాళ్ళ వాపు గురించి మీకేమైనా అనుమానాలు ఉంటే నా వాట్సాప్ నంబర్ ఇస్తున్నా. వాట్సాప్లో మీ అనుమానాలను రాయండి. తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ నేను సమాధానం ఇస్తాను. డాక్టర్ సి.ఎల్ వెంకట్రావు, 9848055806. డాక్టర్ సి.ఎల్ వెంకట్రావు, 9848055806. వాట్సాప్లో మీ అనుమానాలు రాయండి. మీకు అదనపు సమాచారం కొరకు నాకు రాస్తే వాట్సాప్లోనే మీకు సమాధానం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను.